రాష్ట్ర ప్రభుత్వ ఆశ వర్కర్లతో వెటి చాకరీ చేయించుకుంటుందని వారి శ్రమను దోచుకుంటుందని పీడిఎఫ్ ఎమ్మెల్సీ గోపిమూర్తి తీవ్రంగా విమర్శించారు తక్షణమే ఆశ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వారికి కనీస వేతనాలు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు అనకాపల్లిలో ప్రారంభమైన ఏపీ ఆశ వర్కర్ల ఐదో రాష్ట్ర మహాసభల సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రశంసించారు ఆశ వర్కర్లు చేస్తున్న న్యాయమైన పోరాటాలకు పీడిఎఫ్ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుందని గోపిమూర్తి తెలిపారు వారి డిమాండ్ లో సంస్థలపై త్వరలో జరగబోయే మండలి సమావేశాల ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తానని ఆయన హామీ ఇచ్చారు స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గల సిపిఎం కార్యాలయం వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ నాలుగు రోడ్ల జంక్షన్ మెయిన్ రోడ్ చిన్న నాలుగు రోడ్లు పెరుగు బజార్ మీదుగా రింగ్ రోడ్డు వరకు ఉత్సాహంగా సాగింది అనంతరం రింగ్ రోడ్డు వద్ద బహిరంగ సభ నిర్వహించారు మూడు రోజుల పాటు మహాసభలో మహాసభలో నవంబర్ ఎనిమిది తొమ్మిది పది తేదీలో మూడు రోజుల పాటు అనకాపల్లిలోని కర్రీ రమేష్ కళ్యాణ మండపంలో జరగనున్నాయని సిఐటి అనకాపల్లి కమిటీ అధ్యక్షులు వివి శ్రీనివాసరావు తెలిపారు ఈ ప్రారంభ కార్యక్రమంలో సిఐటి రాష్ట్ర నాయకులు విమామహేశ్వరరావు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బారావు ఆశా యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కోసమ్మ తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు అవుతా ఉంది ఈ ఈ వర్కర్లు పేద గర్భవతులకి బాలింతలకి పసిపిల్లలకి సేవలు అందించే పని చేస్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం కేవలం మూడు వేల రూపాయలతోనే వీళ్ళ బ్రతకమని చెప్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం కొంత వేతనాన్ని పెంచినప్పటికీ ఇప్పుడు ఆశా వర్కర్లతో చేయిస్తున్నటువంటి పనికి ఇస్తున్నటువంటి వేతనానికి చేయిస్తున్నటువంటి సంబంధం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కేవలం పదివేల రూపాయలు గౌరవ వేతనం చెల్లిస్తా ఉన్నారు ఈ వేతనాలు పెంచాలని ఆశాలని పర్మనెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు రాష్ట్ర ఐదవ మహాసభలు అనకాపల్లిలో జరుగుతా ఉన్నాయి ఈ మహాసభల్లో భవిష్యత్తు కార్యాచరణ రూపొందించే పని చేస్తా ఉన్నాం కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆశాల గురించి ఆలోచించాలి కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం దీనికోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేయడానికి ఆశా వర్కర్లంతా సిద్ధంగా పోతున్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం ఆశా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనకాపల్లి జిల్లా కేంద్రంలో ఆశా వర్కర్ల యొక్క ఐదవ మహాసభలు జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క కావాలని చెప్పి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎమ్మెల్సీగా గా నేను కోరుకుంటా ఉన్నాను ఈ రోజున ఆశా వర్కర్లు వైద్య రంగంలో ఒక కీలకమైనటువంటి భూమికి పోషిస్తూ ఉన్నారు అటు ఇంటి స్థాయి నుంచి ఇటు రాష్ట్ర స్థాయి వరకు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఆరోగ్యాల కోసం అను పని పరిస్థితి ఉంది అయితే ఇది కేంద్ర ప్రభుత్వ స్కీమ్ విభాగానికి గౌరవ వేతనం పేరు చెప్పి వాళ్ళ చేత నెట్టి సేకరి చేయించుకుంటా ఉన్నారు ఏదైతే ఆశ వర్కల్లో వారికి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి కనీస వేతనాలు చెల్లించాలని చెప్పి వాళ్ళు పనిచేసే వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ కోసం నేను శాసన మండలిలో పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని నిలదీస్తానని చెప్పి వాళ్ళ పోరాటానికి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను